అందరికీ నమస్కారం. శైలజ స్టోరీస్కి స్వాగతం. వేంపల్లి నిరంజన్ రెడ్డి గారి రచన శ్రీమతి మొదటి భాగం. చీకటి, చిక్కని చీకటి. ఆ రోడ్డు మీద వేసిన తారు అంత చిక్కగా నల్లగా ఉంది. ఆ రోడ్డుకు రెండు వైపులా వెలుగుతున్న లైట్లు మాత్రమే కనిపించేటంతటి చీకటి. ఆ చీకట్లో భూమ్యాకాశాలను ఏకం చేస్తుంది వర్షం. ఎడతెరిపి లేకుండా కుండపోతగా కురుస్తోంది. మహోగ్ర రూపంతో కురుస్తుంది. ఆ వర్షానికి భయపడి యావత్ మానవజాతే ఇళ్లలో దాక్కుంది. కానీ అంతటి వర్షంలోనూ ఆ నిశీధంలో ఒంటరిగా నడిచి వెళుతున్నాడో వ్యక్తి. కుండపోతగా కురుస్తున్న ఆ వర్షం అతన్ని తడిముద్దగా చేసేసింది. ఆ వర్షానికి పాదాలు నీటిలో పూర్తిగా మునిగిపోయాయి. అడుగు తీసి అడుగు వేయటమే కష్టంగా ఉంది. మందమైన నీటి పొరలా పడుతున్న వర్షం రోడ్డును ఏమాత్రం కనపడనీయకుండా చేస్తుంది. రోడ్డు మలుపు తిరిగాడతను. అదే సమయంలో అతనికి అభిముఖంగా చీకట్లను వర్షాన్ని చీల్చుతూ వస్తుంది ఓ వాహనం. అతనిని దాటి రెండు గజాలు వెళ్ళి కీచుమన్న బ్రేకుతో ఆగిపోయింది. అంతే, రెప్పపాటు కాలంలో నలుగురు వ్యక్తులు దూకారు ఆ జీపులోంచి. అదిరిపడి తల తిప్పి చూశాడు వాళ్ళ వైపు. కళ్ళలోకి అడ్డం పడుతున్న వర్షం నీళ్లు తుడుచుకుంటూ వాళ్ళని చూసి గుర్తుపట్టడానికి వ్యర్థ ప్రయత్నం చేశాడు. అదే క్షణంలో కళ్ళు మిరుమిట్లు గొలిపే మెరుపు మెరిసింది. ఆ మెరుపు కాంతిలో తళతళా మెరిశాయి ఆ నలుగురి చేతుల్లోని నైఫులు. కెవ్వుమని అరవపోయాడు. ఆ అరుపు బయటికి రాలేదు. కంఠంలో, గుండెలో, డొక్కలో, వెన్నులో కసకసా దిగబడ్డాయి నాలుగు కత్తులు. దబ్బమంటూ శబ్దం చేస్తూ పడిపోయింది అతని శరీరం. చివ్వుమని చిందిన రక్తం సుడులు తిరుగుతూ నీటిలో కలిసి పలుచపడుతుంది. అతని కాలికున్న హవాయి స్లిప్పర్ నీటిలో తేలుతూ మెల్లగా అతనికి దూరంగా పోసాగింది. అతని శరీరం నుంచి దూరమయ్యే ప్రాణంలా. అతనైతే నిశ్శబ్దంగా నేల మీద పడిపోయాడు. కానీ అంతవరకు ఆ దృశ్యం చూస్తున్న రాజీ కెవ్వుమని అరిచింది. అంతసేపు తెర మీద జరుగుతున్న ఆ సీను రెప్పవాల్చకుండా ఊపిరి బిగబెట్టి చూస్తున్న రాజీ అరిచిన అరుపుకి అదిరిపడి సర్దుకొనిచ్చి నోర్ముయ్ అని కసురుకుంది రాజీ పక్క సీట్లో కూర్చున్న మాధవి. రాజు ఎందుకు అరిచిందో అర్థం కాని కొందరు ప్రేక్షకులు అక్కడేదో అత్యాచారం జరిగిపోతుందనుకొని సినిమా ఆపండ్రోయ్ అంటూ కెవ్వుమన్నారు. అంతా కలకలం, అయోమయం, గందరగోళం. ఆ గందరగోళానికి సినిమా ఆగిపోయింది. లైట్లు వెలిగాయి. అందరూ రాజీ అరిచిన దిశగా చూశారు. కొంపదీసి సినిమా హాల్లో కూడా మర్డరా అని. సిగ్గుతో చచ్చినంత పనయింది రాజీకి. చూడవే, అందరూ మనవైపే ఎలా చూస్తున్నారో అంది తలదించుకొని మాధవి. కిక్కురుమనలేదు రాజీ.
సినిమా చూసి భయపడుతున్నారు రోయ్ పాపలు అరిచారెవరో. ఆ అరుపు పూర్తయ్యేలోపే మళ్ళీ మొదలయ్యింది సినిమా. నీకసలు సిగ్గులేదు. నీతో సినిమాకి రావటం నాది బుద్ధి తక్కువ. అయినా సినిమాలో అంత ఇన్వాల్వ్ అయిపోయి చూస్తావేమే? మర్డర్ సీన్లు వస్తే కెవ్వుమంటావు, కామెడీ సీన్లు వస్తే పక్క వాళ్ళని చావగొడతావు. ఇరవై ఏళ్ళు వచ్చిన చిన్నపిల్లల ఇవేం బుద్ధులు? మంద్రస్థాయిలో కసురుకుంది రాజీ ఫ్రెండ్ మాధవి. ఏమిటోనే, నాకు మర్డర్ సీన్లు అంటే చచ్చే భయం, రక్తం అంటే అసలే భయం అంది. సినిమా అయినా కూడా నిజమే అనిపించేస్తుంది సంజాయిషిగా నవ్విందామె. ఏడవలేకపోయావు అంది సినిమాలో మళ్ళీ లీనం అవటానికి ప్రయత్నిస్తూ మాధవి. మరో పది నిమిషాలకి సినిమా పూర్తయిపోయింది. జనంతో పాటు బయటపడ్డారు. మెల్లగా నడక సాగించారు. నువ్వు డిగ్రీ పరీక్ష పాస్ అయిన సందర్భంగా సినిమా చూపించావు, మరి ఓ ఐస్ క్రీం కూడా ఇప్పించవే, అక్కడతో పార్టీ పూర్తయినట్టుగా భావిస్తాను అని అడిగింది మాధవి. మళ్ళీ ప్రత్యేకించి అడగాల? ఐస్ క్రీం తినాలని మనం అనుకున్నదేగా సమాధానం చెప్పి కుడివైపు రోడ్లోకి తిరిగింది రాజీ. ఆమెను అనుసరించింది మాధవి. నాలుగడుగులు వేసి ఓ ఐస్ క్రీం పార్లర్లో దూరారిద్దరు. ఖాళీగా ఉన్న ఓ కార్నర్ చూసుకొని ఎదురెదురుగా కూర్చున్నారు ఇద్దరు. విశాఖ నగరంలో సాయం సమయపు నీలి నీడలు పరుచుకుంటున్నాయి. చల్లని సముద్రపు గాలి శరీరాలను తాకుతోంది. ఆ వాతావరణం చాలా రిలాక్స్డ్గా అనిపించింది రాజీకి. నీ భవిష్యత్తు ప్రోగ్రాం ఏమిటే? ఐస్ క్రీం తింటూ అడిగింది మాధవి. సమాధానం చెప్పలేదు రాజీ. తల వంచుకొని ఐస్ క్రీం తింటుందామె. ఆమెకు తనడిగిన ప్రశ్న వినిపించిందో లేదో అర్థం కాలేదు మాధవికి. ఓ క్షణమాగి, నేను అడిగిన మాట వినిపించిందా? ఒకంత అసహనముగా గట్టిగా అడిగింది. తలెత్తి చూసింది రాజీ. ఆ చూపులో ఏ భావమూ లేదు. డిగ్రీ అయిపోయింది కదా, ఏం చేద్దామనుకుంటున్నావే? మళ్ళీ అడిగింది. అదే ఆలోచిస్తున్నాను వెంటనే జవాబిచ్చిందామె. ఒకంత చిరాగ్గా రాజీ వంక చూసింది మాధవి. ఏదో సరదాగా కబుర్లు చెబుతుందనుకుంది కానీ సినిమాకు బయలుదేరిన దగ్గర నుంచి మూడీగానే ఉంది రాజీ. సినిమా హాలులో కూడా ఎప్పుడు జోకులు వేసి గోల చేస్తుంది రాజీ. కానీ ఇవాళ భిన్నంగా ఉంది. మర్డర్ సీనప్పుడు కెవ్వుమని అరవటం తప్ప జోకులే వేయలేదు. ఆమె ప్రవర్తనని వింతగా చూస్తుంది మాధవి. నిజమే మాధవి, నేను ఆలోచిస్తున్నాను. నీకు నా మనస్తత్వం తెలుసు, ఆలోచనలు తెలుసు. నా పేరు రాజీ. కానీ నేను జీవితంలో దేనికి రాజీ పడను. రాజీ పడుతూ జీవించటం నాకు అసహ్యం. I hate that life. అందుకే దేనికి రాజీ పడదు ఈ రాజీ అని నిరూపించుకోవాలని అని సైలెంట్ అయిపోయింది రాజీ. ఆశ్చర్యంగా చూసింది రాజీ వంక Madhavi. Yes, what I say is true. ఇన్నాళ్ళు నువ్వు చూసిన రాజీ వేరు, ఇక నుంచి చూడబోయే రాజీ వేరు. ఒక్క క్షణం ఆగింది. ఆమె ముఖం ఒకంత సీరియస్గా మారింది.
ఇన్నాళ్ళు నేను గడిపిన లైఫ్ అంటే నాకు అసహ్యం. I hate it. ఇక నుంచి చూడు, ఈ లైఫ్ నాకు ఒక ఛాలెంజ్. ఈ ఛాలెంజ్లో మాత్రం నేను రాజీ పడను. అలా రాజీ పడాల్సిన రోజున ఈ రాజీ ఈ భూమి మీద ఉండదు. చాలా స్థిరంగా పలికింది ఆమె కంఠం. నిర్ఘాంతపోయి ఆమెనే చూస్తుంది మాధవి. జీవితం మీద ఆమెకు ఎంత కసి ఉందో, ఎందుకు ఆమె అలా మాట్లాడుతుందో, ఆమె ఏం ఆలోచిస్తుందో, మరేం చేయబోతుందో ఆ క్షణంలో ఆమెకే తెలియదు. ధనుంజయ షిప్పింగ్ కార్పొరేషన్ విశాఖపట్నంలోని అతిపెద్ద ప్రైవేట్ షిప్పింగ్ కార్పొరేషన్ అది. ధనుంజయరావు దానికి చైర్మన్ కమ్ మేనేజింగ్ డైరెక్టర్. సమయం ఉదయం పది గంటలు దాటింది. ధనుంజయ్ షిప్పింగ్ కార్పొరేషన్ ఆఫీస్ అంతా బిజంగా ఉంది. నిర్విరామంగా పనిచేస్తున్నాయి ఒక గదిలో ఉన్న నాలుగు టైప్ రైటర్లు. అబ్బా, ఎండీ వచ్చాడంటే ఊపిరి పీల్చుకోలేనంత పని టైప్ రైటర్లో కార్బన్లు మార్చుతూ అనుకుంది స్టెనో లత. అతడికి ఓ ప్రత్యేకత ఉంది. అతని దగ్గర నలుగురు స్టెనోలు ఉంటారు. ఆయన ఆఫీసులో ఉన్నంతసేపు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళుగా నలుగురిని పిలిచి డిక్టేషన్స్ ఇస్తూ ఉంటాడు. అందుకే ధనంజయరావు ఇంటికి వెళ్ళే వరకు డిక్టేషన్స్ తీసుకోలేక, టైప్ చేయలేక సతమతమైపోతూ ఉంటారు ఆ నలుగురు. నెలకు నాలుగు రోజుల పాటు పనుల మీద సింగపూర్, హాంకాంగ్లకు వెడుతుంటాడు ఆయన. అలా వెళ్ళినప్పుడు ఆ నలుగురికి పండగే. అందుకే ఎప్పుడు ధనంజయరావు క్యాంపుకు వెళతాడా అని ఎదురుచూస్తారు ఆ నలుగురు. నిర్విరామంగా టైప్ రైటర్ మీద పనిచేస్తున్న లత చేతివేళ్లకు ప్యూన్ వచ్చి పిలవటం బ్రేక్ పడింది. ధనుంజయరావు గారు మిమ్మల్ని రమ్మంటున్నారు అని చెప్పి వెళ్ళిపోయాడు ప్యూన్. ఒక్కసారి నీరసం వచ్చింది లతకు. ఈయన పేరు ధనంజయరావు అని పెట్టే బదులు యమధర్మరాజు అని పెట్టాల్సింది బావుండేది. పొద్దున్నే పిలిచి పది నిమిషాల్లో ఇరవై లెటర్లు డిక్టేట్ చేశాడు. మళ్ళీ పిలుస్తున్నాడంటే ఓరి నాయనో, ఇంకెన్నో లెటర్లు చెప్తాడో. ముందుగానే నీరసం వచ్చినట్లు అనిపించింది. కర్చీఫ్తో ముఖం తుడుచుకుంటూ అక్కడి నుంచి కదిలింది లత. మేడం, మనవి కష్టపడి సంపాదించే జీవితాలే కానీ చెమటోడ్చి సంపాదించేవి కావు. మీరు యాక్షన్ కొంచెం ఎక్కువ చేస్తున్నట్లున్నారు పక్క నుంచి మెల్లగా కామెంట్ చేశాడు ఓ కోలీగ్. అంత విసుగులోనూ ఒక్కసారి ఫక్కుమని నవ్వు వచ్చింది లతకి. కారణం, ధనుంజయ్ షిప్పింగ్ కార్పొరేషన్ ఆఫీసు మొత్తం సెంట్రలైజ్డ్ ఎయిర్ కండిషన్ చేయించిందది. ఆ బిల్డింగ్ అంతా ఏసీ చేయించటానికి ధనంజయరావు గారికి దాదాపు కోటిన్నర ఖర్చు అయింది. ఇంత ఖర్చు పెట్టి బిల్డింగ్ అంతా ఏసీ ఎందుకు చేయించావయ్యా అని అతనిని ఎవరైనా అడిగితే, భలేవాడివయ్యా, మనం చేయించే చాకరీ అంతా ఇంతానా, ఈ ఏసీ కూడా చేయించకపోతే గంటలోనే చెమటలు కక్కి ఒంట్లో నీరంతా డీహైడ్రేట్ అయిపోయి వడదెబ్బ కొట్టిన వాళ్ళలా గిలగిలా కొట్టుకుంటే చచ్చిపోరు అని తేలిగ్గా నవ్వేస్తాడు ధనంజయరావు గారు. ధనుంజయరావు క్యాబిన్ డోర్ ఓపెన్ చేసి may I come in sir అంది లత వినయంగా. ఎస్ గంభీరంగా వినిపించింది అతడి కంఠం. ఆమె లోపలికి అడుగు పెట్టగానే నిశ్శబ్దంగా క్లోజ్ అయింది డోరు.
ప్లీజ్ బీ సీటెడ్ అన్నాడు చైర్ చూపిస్తూ. చప్పుడు కాకుండా చైర్లో కూర్చుంది ఆమె. సాధారణంగా ఏ స్టోనర్ని కూర్చోమని చెప్పడతను. వాళ్ళు అలా నిలబడి ఉండగానే దడదడా ఓ డజన్ లెటర్లు డిక్టేట్ చేసి పంపించేస్తాడు. అలా కాకుండా తను ఏదైనా ముఖ్య విషయాలు ఫోన్లో మాట్లాడుతుంటేనో మరేదైనా సీరియస్ పనిలో ఇన్వాల్వ్ అయి ఉంటేనో ఐదో పదో నిమిషాలు కూర్చోవాల్సి వస్తుంది. ఈయన బట్టలు వేసుకోవటమైనా మర్చిపోతాడేమో కానీ బొట్టు పెట్టుకోవటం మాత్రం మర్చిపోడు అనుకుంది లత. ఐదడుగుల పదంగుళాల ఎత్తు, డెబ్భై కిలోల బరువు, చామన ఛాయ, ఒకింత భారీ కాయం, వయస్సు యాభై ఐదు పైబడినా పెద్దగా తెల్లబడిని ఒత్తైన జుట్టు అతని వయసుని ఓ పదేళ్లు తగ్గిస్తుంది. గంభీరతను పెంచే కళ్ళజోడు, పెద్ద మీసాలు, ఫుల్ సూటు. ఆయన వాడే హెయిర్ ఆయిల్, డ్రెస్సు, షూసు అన్నీ దాదాపుగా ఇంపోర్టెడే. డ్రెస్సులు కూడా సింగపూర్ వెళ్ళినప్పుడే కొంటాడు. అతని చేతికుండే రోజ్ డైమండ్స్ వాచ్ ఖరీదు దాదాపు నలభై వేలు. మెడలోని చైన్, చేతులకున్న రింగ్స్ ఇవన్నీ కలిపితే లక్షకు పైగా ఖరీదు చేసే వస్తువులు శరీరం మీద కనిపిస్తుంటాయి. ఒక్క మాటలో చెప్పాలంటే కోటీశ్వరుడు అనే మాటకి నూటికి నూరు పాళ్ళు న్యాయం చేస్తాడు. నలభై నాలుగు కోట్లు సార్. ప్లస్ ఫండ్స్ మన కంపెనీవి కనిపిస్తున్నాయి. క్యాలిక్యులేటర్ మీద అంతవరకు చేసిన లెక్కని పేపర్ మీద రాసి క్యాలిక్యులేటర్ ఆఫ్ చేస్తూ అన్నాడు ధనుంజయరావు ఎదురుగా కూర్చున్న భవానీ శంకర్తో. ఇంతకుముందు నేను అదే అన్నాను కదా, దాదాపు యాభై కోట్ల వరకు ఉంటాయి అని అన్నాడు చైర్లో ముందుకు జరుగుతూ భవానీ శంకర్. ఈ దాదాపు, సుమారు, ఇంచుమించు లాంటి పదాలు మనకి పనికిరావు. మనకెప్పుడూ పక్కాగా అంకెలుండాలి. పెన్తో నలభై నాలుగు పాయింట్ ఐదు కోట్లు అంకె కింద అండర్లైన్ చేస్తూ అన్నాడు అతడు. చాదస్తం మనసులో అనుకుంది ఆ సంభాషణ వింటున్న లత. సరేలే, ఎంతో కొంత ఇప్పుడది ఏం చేద్దామని మళ్ళీ అడిగాడు భవానీశంకర్. ఆ విషయం నేను చెప్పినట్లయితే నిన్ను అడగటం దేనికి ఎదురు ప్రశ్నించాడు అతడు. అంటే ఆ డబ్బు ఏం చెయ్యాలన్నది నన్ను ఆలోచించమంటావా? రిస్ట్ వాచీలో టైం చూసుకుంటూ అన్నాడు భవానీశంకర్. అదే కదా నేను చెప్తున్నది. ఓ రెండు రోజులు ఆలోచించి చెప్పు. ఇంకా నా మీద బాధ్యతలు ఎందుకు పెంచుతావు? నీ కొడుకు కూడా వ్యాపారంలోకి దించావుగా, వాడినే ఆలోచించమను. ఎవరు, శరత్తేనా? చిరునవ్వు నవ్వాడు అతను కళ్ళజోడు తీసి టేబుల్ మీద పెడుతూ. చూడు, వాడు మనతో కలిసి పట్టుమని పది నెలలు కూడా కాలేదు. పాతికేళ్లు కూడా వయసు లేని వాడికి అనుభవం ఎలా ఉంటుంది? కాస్త ఓపిక చేసుకొని ఈ నలభై ఐదు కోట్లలో మరో వ్యాపారం స్టార్ట్ చేయటానికి ఆలోచించు. వాళ్ళిద్దరి సంభాషణ వింటున్న లతకు చిరాకొస్తుంది. తను వచ్చి కూర్చొని పావుగంట అవుతుంది. ఇంతవరకు విషయం ఏమిటో చెప్పలేదు. ఇంకా ఇలా ఎంతసేపు గడపాలో? అసలైనా భవానీశంకర్ గారిక్కడ ఉండగా అక్కడికి ఎవరు వచ్చినా వాళ్ళ గతి ఇంతే.
నిజానికి ఆ భవానీ శంకర్ ఎవరో ఆ ఆఫీసులో పనిచేసే ఎవరికీ తెలియదు. ఆయన ఆ కంపెనీలో ఉద్యోగస్తుడు కాదు, షేర్ హోల్డరు కాదు. కానీ ధనుంజయరావుతో సమానమైనవాడు. ఆయనకి దాదాపు యాభై ఏళ్ల వయసు ఉంటుంది. బక్క పలచగా కొంచెం పొట్టిగా ఉంటాడు. ధనుంజయరావు ఎంత రిచ్గా ఉంటాడో ఈయన అంత సింపుల్గా ఉంటాడు. భవానీ శంకర్ ఆఫీసులోకి వచ్చినా అందరూ లేచి నిలబడి నమస్తే సార్ అని విష్ చేస్తారు. లత ఆ ఆఫీసులో చేరిన మొదట్లో అతన్ని ఫైనాన్స్ మేజర్ మేనేజరేమో అనుకునేది. కానీ అతడికి ఆ కంపెనీలో ఏ ఉద్యోగమూ లేదన్న విషయం తర్వాత తెలిసింది. ఉదయం తొమ్మిది గంటలకే ఆఫీసుకు వచ్చి ధనుంజయరావు క్యాబిన్లో కూర్చుంటాడు. ప్రతి విషయాన్ని ధనుంజయరావు అతనితో డిస్కస్ చేస్తాడు. ఓసారి భవానీశంకర్ ధనుంజయరావుకి లీగల్ అడ్వైజర్ ఏమో అనుకుంది లత. కానీ అది కాదు. కొందరు భవానీశంకర్ ధనుంజయరావుకు దూరపు బంధువంటే, మరికొందరు చిన్ననాటి స్నేహితులు అంటే, ఇంకొందరు వాళ్ళ రిలేషన్ ఏమిటో తెలియదనేవాళ్ళు. మీ రిలేషన్ ఏమిటి అని అడిగే ధైర్యం ఎవరికీ లేదు. అందుకే ఎవరికి తోచినట్లు వాళ్ళు అనుకునేవారు. కానీ ధనుంజయరావు చేసే ప్రతి పని వెనుక భవానీశంకర్ ఉన్నాడన్నది నిజం. బాబు భవానీ, మనం ఈ విషయం తర్వాత డిస్కస్ చేద్దాం. పాపం ఈ లతని పిలిచి పావుగంట అయింది. ఇంతవరకు ఆమెను నేను ఎందుకు పిలిచానో చెప్పలేదు. దృష్టి లత వైపు చూ మార్చుతూ అన్నాడు ధనుంజయరావు. భలేవాడివే, లతతో మాట్లాడకుండా నేనేమైనా అడ్డుపడ్డానా? ఆ మాట్లాడు అన్నాడు రిలాక్స్ అవుతున్నట్లుగా కళ్ళు మూసుకొని కుర్చీలో వెనక్కి వాలుతూ భవానీశంకర్. ఆ పర్వాలేదు సార్, కావాలంటే మరో పది నిమిషాల తర్వాత వస్తాను, మీరు మాట్లాడుకోండి అంది ఒకంత ఇబ్బందిగా ఫీల్ అవుతూ Latha. No no, let me finish your job first అంటూ ఒక్కసారిగా ఊపిరి పీల్చుకొని రిలాక్స్ అయినట్లుగా ఫీల్ అయ్యి గొంతు సవరించుకొని చెప్పటం ప్రారంభించాడు ధనుంజయరావు. డిక్టేషన్ బుక్ చేత్తో పట్టుకొని షార్ట్ హ్యాండ్లో అతను చెప్పబోయేది నోట్ చేసుకోవడానికి సిద్ధపడింది లత. నో నో, నేను డిక్టేషన్ ఇవ్వటం లేదు, వేరే విషయం గురించి మాట్లాడదామని పిలిచాను అన్నాడు ధనంజయరావు. ఒకంత ఆశ్చర్యంగా చూసింది లత. నాతో వేరే విషయమా? ఆఫ్టరాల్ ఒకతను ఒక స్టెనో, తనతో మాట్లాడేదేముంటుంది? ఒకంత భయం కూడా వేసింది. ఎందుకంటే ఆ ముందు రోజు తన కొలీగ్ సుబ్బారావు దగ్గర ధనుంజయరావు గురించి వ్యతిరేకంగా మాట్లాడింది. ధనుంజయరావు చండశాసనుడు అంది. సుబ్బారావు ధనుంజయరావుకు పరమభక్తుడు. కొంపదీసి ఆ సుబ్బారావు గాడు ఏదైనా ఈ విషయం ధనుంజయరావు చెవిన వేశాడా అని భయం వేసింది. చూడు లత, నిన్ను ధనుంజయ రియల్ ఎస్టేట్ అండ్ బిల్డర్స్కి ఒక సంవత్సరం పాటు డెప్యుటేషన్ మీద పంపుతాను. You are interested to go? సూటిగా ఆయన చూపులు ఆమెనే స్కాన్ చేస్తున్నాయి. ఊహించిన ఆ ప్రశ్నకి ఒకంత తడబడింది లత. శ్రీమతి రెండవ భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.